Jeevanajyothi.
మూర్ఛ వ్యాధి అంటే ఏమిటి? ఈ వ్యాధి రావడానికి కారణాలేమిటి వివరిస్తారండి?
దీన్ని రెండు రకాలుగా విభజించారు. ఒకటి ప్రైమరీ ఎపిలెప్సీ అని, రెండవది సెకండరీ ఎపిలెప్సీ అని. ఈ ప్రైమరీ ఎపిలెప్సీలో అసలు ఈ సమస్య ఎందువల్ల వచ్చిందో తెలియదు, కారణాలు తెలియకుండా పుట్టిన దగ్గర నుంచి జన్యు లోపాల వల్ల వచ్చే సమస్య అయితే దీన్ని ప్రైమరీగా తీసుకోవాలి. అదే సెకండరీ ఎపిలెప్సీలో అయితే చాలా వరకు కారణాలు ఉంటాయి. అంటే ప్రసవ సమయంలో ఏదైనా సమస్య ఏర్పడినప్పుడు తల ఒత్తుకుపోయి అక్కడ మెదడు యొక్క స్థానం తగ్గిపోవడం వల్ల ఈ యొక్క సమస్య వస్తుంటుంది. మూర్ఛ వ్యాధి వచ్చిన వాళ్ళల్లో సాధారణంగా శారీరక ఎదుగుదల సక్రమంగా లేకపోవడం కానీ, లేకపోతే ఒక మానసిక రోగిలాగా ఉంటుంటారు. అంతేగాక ఈ యొక్క మూర్ఛ వ్యాధి ఉండే వాళ్ళలో ఎప్పుడు ఈ సమస్య ఎదురవుతుందో తెలియదు. అందుకని వీళ్ళు ఒక్కొక్కసారి కొన్ని పరిస్థితుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే ప్రాణాపాయ పరిస్థితి ఎదురవుతుంటుంది. అయితే ఇక చాలామందికి చిన్నపిల్లలకు పుట్టగానే మూర్ఛవ్యాధి వస్తుంటుంది. ఒక్కొక్కసారి వాళ్ళు కాళ్ళు చేతులు ఇలా బిగబట్టినట్లు కొట్టుకుంటుంటారు. ఇది ఏ 30 సెకండ్లో లేదా ఒక నిమిషం వరకు ఉండి తగ్గిపోతుంటుంది. అయితే చిన్నపిల్లల్లో 2-3 నెలల వరకు ఈ మూర్ఛవ్యాధి వస్తున్నట్లయితే పెద్దగా సమస్యగా పరిగణించాల్సిన అవసరం లేదు. అంతకంటే వయసు పెరుగుతున్న కొద్దీ ఈ సమస్య వస్తూ నోట్లో నురుగొస్తూ కాళ్ళు చేతులు బిగపట్టేసినట్లున్నట్లయితేనే దీన్ని సమస్యగా పరిగణించాలి. నేడు చాలామందికి సిజేరియన్ ఆపరేషన్లు చేసి వాళ్లకు బయటకు తీయడం వల్ల ఈ సమస్య ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక సాధారణ ప్రసవంలో ఎలాంటి ఇబ్బంది లేకపోయినట్లయితే ఈ యొక్క మూర్ఛ సమస్య వచ్చే అవకాశమే లేదు. ఇలాంటివి ఏవైనా తేడాలు ఉన్నప్పుడు వైద్యుల పర్యవేక్షణలో తగిన కారణాలు వెతుక్కొని తగిన చికిత్స తీసుకున్నట్లయితే చాలా వరకు ఈ సమస్య తగ్గిపోతుంది. ఇక పెరుగుతున్న కొద్దీ మధ్య వయసులో వచ్చినప్పుడు దానికి తగిన కారణాలను పరీక్షలను చేయించుకొని తగిన చికిత్స తీసుకున్నట్లయితే ఈ సమస్యను కూడా తగ్గించుకోవచ్చు. అయితే పుట్టుకతోనే ఈ సమస్య ఉండి వయసు 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు వచ్చినా సరే ఈ సమస్య అస్తమాను బాధిస్తున్నట్లయితే దీన్ని తగ్గించడం కష్టమవుతుంది. చాలా తక్కువ మందికి మాత్రమే మూర్ఛ వ్యాధి ఎప్పుడు వస్తుందో తెలియకుండా ఉంటుంది. చాలా వరకు ఈ మూర్ఛ వ్యాధి వచ్చే వాళ్ళల్లో ముందుగానే భయం ఏర్పడడం కానీ, లేకపోతే ఉన్నటువంటి చెమటలు పట్టడం, తలంతా పట్టేసినట్టు ఉండడం, శరీరం అంతా బిగదీసుకుపోయినట్లు ఉండడం, లేకపోతే ఒక రకంగా వాంతి వచ్చేనట్టు ఉండడం, లేదా నోట్లో దాహం వేస్తున్నట్టు కానీ, లేకపోతే నోరంతా ఎండిపోతున్నట్టు కానీ ఈ లక్షణాలు కనపడటం సాధారణంగా ఉంటుంది. ముందుగా ఎలాంటి లక్షణాలు కనపడతాయో వాళ్ళు గుర్తించుకున్నట్లయితే ఇంకెప్పుడైనా సరే ఇలాంటి పరిస్థితి ఎదురైనప్పుడు ఆ లక్షణాలు కనపడగానే వెంటనే తగిన జాగ్రత్త తీసుకోవచ్చు. ఇక మూర్ఛ వ్యాధితో బాధపడే వాళ్లకు కొన్ని వస్తువులు దగ్గరున్నట్లయితే వాటిని ఉపయోగించగానే తగ్గిపోతుంటుంది. అంటే నీటిని పోయడం, లేదా ఏదైనా ఇనుప వస్తువుని చేతిలో పెట్టడం, లేదా చింతపండు లాంటిది నోట్లో వేసుకోవడం, ఇలాంటివి ఉపయోగించగానే వెంటనే తగ్గిపోతుంది. ఈ లక్షణాలు కనపడగానే ఇవి ఉపయోగించినా కూడా తగ్గిపోతుంది. ఇలాంటి అనుభవం ఉండేవాళ్ళు ముందుగానే ఈ వస్తువులను దగ్గరుంచుకోవడం మంచిది. ఇక వీలైనంత వరకు వైద్యుల పర్యవేక్షణలో తగిన పరీక్షలు చేయించుకొని వైద్య చికిత్స తీసుకుంటున్నట్లయితే ఈ సమస్య చాలా వరకు తగ్గే అవకాశాలు ఉన్నాయి.
మూర్చవ్యాధి నివారణకు ఉపకరించే ఆయుర్వేద ఔషధం ఏ విధంగా తయారు చేసుకోవాలో వివరిస్తారండి?
మూర్ఛ వ్యాధి ఉన్నట్లయితే వయస్సును బట్టి ఇక్కడ చికిత్స చేయాలి. చిన్నపిల్లల్లో అయితే వాళ్లకు వైద్యుల పర్యవేక్షణలో తప్పనిసరిగా చికిత్స తీసుకోవాల్సిందే. ఎందుకంటే మనం తయారు చేసుకున్న ఔషధాలు వాళ్లకు వయస్సు, మోతాదు వీటిని బట్టి నిర్ణయించాల్సి ఉంటుంది. అయితే ఇవి సక్రమంగా మీరు తెలుసుకోలేరు గనక వైద్యుల పర్యవేక్షణలో చికిత్స తీసుకోండి. ఇక 10-15 సంవత్సరాలు దాటి ఉన్న వాళ్ళకైతే ఇప్పుడు మనం చెప్పబోయే ఔషధం నిత్యం ఉపయోగించవచ్చు. దీనిలో అద్భుతంగా పనిచేసే ఔషధాలు చాలా ఉన్నాయి. అంతేకాక ఆయుర్వేద శాస్త్రంలో రససింధూరం అనేది చాలా బాగా పనిచేస్తుంది. అయితే దీన్ని శుద్ధి చేసి ఉపయోగించాలి కనుక వైద్యుల పర్యవేక్షణలో మాత్రమే ఈ యొక్క ఔషధాన్ని తీసుకోవాలి. ఇక మీకు మీరుగా తయారు చేసుకుని ఉపయోగించుకోగలిగే ఔషధాల్లో అద్భుతంగా ఉపయోగపడే మంచి ఔషధ మూలిక ఉగ్రగంధ. వజ, ఉగ్రగంధ అనే పేరుతో పిలువబడే ఈ యొక్క వేర్లు మూర్ఛను తగ్గించడంలో అమోఘంగా పనిచేస్తాయి. ఈ యొక్క చూర్ణాన్ని కేవలం ముక్కు ద్వారా ముక్కులో నస్యంలాగా పీల్చినట్లయితే మూర్ఛపోయినప్పుడు వెంటనే స్పృహలోకి వచ్చేస్తారు. ఇది అప్పటికప్పుడు చేయబోయే చికిత్స. అయితే ఇది అందుబాటులో ఉన్నప్పుడు చేసుకోవచ్చు. ఇక లోపలికి ఔషధంగా కూడా దీన్ని ఉపయోగించవచ్చు. దీన్ని లోపలికి ఔషధంగా ఉపయోగించాల్సి వచ్చినప్పుడు తప్పనిసరిగా దీన్ని వేడి నీళ్ళలో వేసి నానబెట్టి ఆ మొత్తం పై పొట్టంతా తీసివేసి తర్వాత చిన్న చిన్న ముక్కలుగా విరగ్గొట్టి ఎండిన తర్వాత కొద్దిగా దోరగా వేయించుకొని తర్వాత చూర్ణం చేసుకోవాలి. అలా తయారు చేసుకున్న చూర్ణం 50 గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం. దీని తర్వాత ఉపయోగపడే మరో అమోఘమైన ఔషధ మూలిక జలబ్రాహ్మి. నీరు సంబరేణి, జలబ్రాహ్మి అనే పేరుతో మార్కెట్లో లభిస్తుంది. అయితే ఇది గ్రామీణ ప్రాంతాల్లో నీరు పారే ప్లేసుల్లో బాగా పెరగలిగే ఔషధ మొక్క ఇది. కనుక మీకు మీరుగా సేకరించుకొని నీడను ఆరబెట్టి తర్వాత కొద్దిగా దూరగా వేయించుకొని చూర్ణం చేసుకోవాలి. అలా తయారు చేసుకున్న చూర్ణం 50 గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం.
దీని తర్వాత కావాల్సిన మరో ఔషధ మూలిక ఆవాలు. ఆవాలు దీన్ని చూర్ణం చేసి పెట్టుకున్నట్లయితే ఈ మూర్ఛ ఉండే వాళ్ళకి మూర్ఛ రాగానే ఈ యొక్క పొడిని ముక్కులో వాసన పీల్చేటట్టు పెట్టినట్లయితే వెంటనే స్పృహలోకి వస్తారు. ఇది కూడా ఏకమూలిక ఔషధంగా ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ ఔషధంగా ఉపయోగించుకోవడానికి దీన్ని బాగా శుభ్రపరిచి దోరగా వేయించుకొని తర్వాత చూర్ణం చేసుకోవాలి. అలా తయారు చేసుకున్న చూర్ణం 50 గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం, గమనించండి. దీని తర్వాత కావాల్సిన మరొక ఔషధ మూలిక పిప్పళ్ళు. పిప్పళ్లను నిమ్మరసంలో వేసి నానబెట్టి ఎండించి దోరగా వేయించుకొని చూర్ణం చేసుకోవాలి. అలా తయారు చేసుకున్న చూర్ణం 25 గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం. దీని తర్వాత కావాల్సిన మరొక ఔషధ మూలిక సుగంధ పాల వేర్లు. సుగంధ పాల వేర్లను ఇక్కడ పగలగొట్టి పెచ్చులు తీసి ఆ పెచ్చులను దోరగా వేయించుకొని తర్వాత చూర్ణం చేసుకోవాలి. అలా తయారు చేసుకున్న చూర్ణం 100 గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం. దీని తర్వాత కావాల్సిన మరొక ఔషధం సైంధవ లవణం. సైంధవ లవణాన్ని ఎప్పుడైనా సరే ఔషధానికి ఉపయోగించాల్సి వచ్చినప్పుడు బియ్యపు గంజిలో వేసి బాగా నూరి ఎండించి తర్వాత ఉపయోగించుకోవాలి. అలా తయారు చేసుకున్న చూర్ణం 25 గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధానికి తగినంత కలుపుతున్నాం. ఈ మొత్తం చూర్ణాలను బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఒక డబ్బాలో ఉంచుకొని రోజు ఉదయం సాయంత్రం పరగడుపున, అంటే ఉదయం పూట నిద్ర లేవగానే అలాగే సాయంత్రం పూట 5 నుంచి 6 గంటల మధ్య ఒక స్పూను చూర్ణాన్ని తగినంత ఆవు నెయ్యితో కలిపి ముద్దలాగా తయారు చేసుకుని మింగాలి. తర్వాత కొద్దిగా వేడి నీళ్ళు తాగాలి. ఇలా నిత్యం చేస్తున్నట్లయితే 3 నెలల కాలంలో ఈ యొక్క మూర్ఛ వ్యాధి ఎంత తీవ్ర స్థాయిలో ఉన్నా సరే అదుపులోకి వచ్చేస్తుంది. తక్కువ స్థాయిలో ఉండే వాళ్లకు పూర్తిగా తగ్గిపోతుంది కూడా. ఈ ఔషధం తయారు చేసుకుని వాడుకునే వాళ్ళు తప్పనిసరిగా కొన్ని ఆహార నియమాలు పాటించాలి. ముఖ్యంగా బాగా చేదుగా ఉండే ఆహార పదార్థాలు కానీ లేదా ఆకుకూరలు కావచ్చు, ఇంకే పదార్థాలైనా సరే వాడకూడదు. అలాగే తమలపాకులు, మజ్జిగ అసలు ఉపయోగించకూడదు. ఎవరికైనా పాన్ లాంటివి నమిలే అలవాటు ఉన్నట్టయితే అది పూర్తిగా మానివేసేయాలి. అలా మానకుండా ఈ యొక్క ఔషధాన్ని ఉపయోగించినట్లయితే సరైన ఫలితాలు రావు. ఈ జాగ్రత్తలు పాటించుకుంటూ ఈ యొక్క ఔషధాన్ని వాడుతున్నట్లయితే మంచి ఫలితాన్ని మీరు చూడొచ్చు.
Jeevanajyothi.